నళిని వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అభి వచ్చి అక్కడ ఉన్న బాబీని చూసి బాబాయ్ అంటూ పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వచ్చి బాబాయ్ని దగ్గరకు తీసుకొని బాబాయ్కి తెగ ముద్దులు పెడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక బాబీ కూడా ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అభి అయితే బాబాయ్ ఎన్నాళ్ళకి దా బాబాయ్ మనం ఇక్కడ మరీ ఉండవద్దు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం రా బాబాయ్ అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నళిని స్వర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో బాబీ అయితే అభి చెయ్యి వదులుకొని అవసరం లేదు, నేను నీతో రాను అని చెప్పి గట్టిగా అంటాడు. అది వినగానే అభి స్వర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అలా అనేసరికి అభి అయితే ఏమైంది బాబాయ్, నేనేం చేశాను అని చెప్పి అంటాడు. నువ్వు నాకు అవసరం లేదు, ఎందుకంటే నువ్వు మా అమ్మని చంపాలని చూసావు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, అవును నువ్వు మా అమ్మని చంపాలని చూసావు, నువ్వు మా అమ్మని చంపాలని ఏనాడైతే ప్రయత్నించావో ఆ రోజే నేను అనుకున్నాను నాకు నాన్న లేడు అని నేను ఫిక్స్ అయిపోయానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి నేను వాళ్ళ అమ్మని చంపాలనుకోవడం ఏంటి, నేను అలాంటి ప్రయత్నం చెయ్యనే చెయ్యలేదు, అలాంటిది బాబాయ్కి ఎవరు అలా చెప్పారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే స్వర కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అభిని చూసి బాబీ ఇలా అంటూ ఉంటాడు, నేను నీతో రాను, నేను నీతో కలిసి ఉండను, నాకు నాన్న లేడని నేను ఫిక్స్ అయిపోయానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అది వినగానే స్వర అలాగే అభి వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి ఇప్పుడు బాబీని ఎలా మార్చాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక బాబీ అలా అనేసరికి అభి బాధపడతాడు. Please subscribe.